లెవెల్లో ఎంతవరకు బీజేపీకి పట్టం కడతారు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. పది ప్లస్ అంటున్నారు, టెన్ ప్లస్ అంటే డబుల్ డిజిట్ పక్కా అంటుంది బీజేపీ. గతంలో ఒక్క అసెంబ్లీ గెలిచినప్పుడే నాలుగు పార్లమెంట్ గెలిచినాం, ఇప్పుడు ఎనిమిది గెలిచినామంటే దానికి తగ్గట్టుగానే పార్లమెంట్ స్థానాలు ఉన్నాయని ధీమాతో ఉన్నారు. కానీ అప్పుడు ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు జాతీయ పార్టీ అధికారంలో ఉంది రాష్ట్రంలో. సో ఈక్వేషన్స్ ఏమైనా మారే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ముందుగా inews ప్రేక్షకులకి అలాగే తోటి ప్యానలిస్టులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇందాక అన్న రాజేంద్ర గారు మాట్లాడుతూ ఇంకా చాలా కన్ఫ్యూజన్ స్టేజ్లో brs పార్టీ బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ ఏదో పేరు బాగుంటుంది కానీ పేరు మార్చేసుకుంటారు, టెన్షన్ అయిపోయి ఇప్పుడు జాతీయ పార్టీ తెలియట్లేదు, ప్రాంతీయ పార్టీ తెలియట్లేదు, పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అంటే తెలియదు, అక్కడ మహారాష్ట్రలో పెట్టారు, కర్ణాటకలో పెట్టారు, అక్కడ ఎంతమంది క్యాండిడేట్లు పెడుతున్నారు అంటే brs పార్టీ టీఆర్ఎస్ అనాలేమో మరి, brs టీఆర్ఎస్. ఈ రోజున ప్రజలు దాన్ని దానికి వ్యతిరేక వ్యతిరేకత చూపించడం అనేది మనం స్పష్టంగా చూస్తున్నాము. ఆ తర్వాత ఆ brs పార్టీ నాయకులు కూడా ఈ పార్టీలో భవిష్యత్తు లేదు అనేది వాళ్ళకి స్పష్టంగా తెలుసుకున్న తర్వాత అటు కాంగ్రెస్కో లేకపోతే ఇటు బీజేపీకో ఆల్మోస్ట్ అందరూ వలస వెళ్ళిపోతూనే ఉన్నారు. అది మనం రోజు చూస్తూనే ఉన్నాం, అది మనం కొత్తగా చెప్పాల్సిన వస్తుంది. కాకపోతే రాజేంద్ర గారు చెప్పటం, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వచ్చిన ఉన్నదంతా వచ్చిన వాళ్ళే, ఒరిజినల్ ఎక్కడున్నారు దాంట్లో ఈ ఐదు మంది పది మంది అయితే మొత్తం కొనుక్కొని తెచ్చుకుని తప్పితే ఆ పార్టీ ఆ పార్టీ ఇదేం brs పార్టీలో పుట్టి brs నాయకులు ఎవరు లేరు అక్కడ. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాలుగా అంటే తొమ్మిది సంవత్సరాలు దాటి పదో సంవత్సరం పడ్డాం మనం, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఏ విధమైతే పరిపాలన సాగిస్తుందో, ఏ విధంగానైతే ప్రపంచ పటంలో భారతదేశానికి ఒక మంచి స్థానాన్ని తీసుకొచ్చిందో అవినీతి రహితంగా, కాబట్టి ప్రజలు అందరూ కూడా ఈ రోజున అంటే ఎన్నికలు ఎప్పుడు కూడా చాలా ప్రజలు చాలా విఘ్నులు. అంటే ఒక పంచాయతీ ఎలక్షన్ అప్పుడు ఎవరికి వేయాలా, ఒక ఎంపీటీ జెడ్పీటీసీకి ఎవరికి వేయాలా, లేకపోతే అసెంబ్లీకి సమయంలో ఎవరికి వేయాలి, అదేవిధంగా ఒక పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు, ఒక దేశానికి సంబంధించిన ఎన్నికలు ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి వేయాలి అనేది ప్రజల్లో చాలా స్పష్టత ఉంది. లాస్ట్ టైం కూడా మనం చూసాం, ఎటువంటి అంటే బలం లేకపోయినా భారతీయ జనతా పార్టీకి నాలుగు ఎంపీ సీట్లు ఇచ్చింది తెలంగాణ ప్రజలు. ఈ రోజున ఇంకా అప్పుడు ఇంకా మీరు టిఆర్ఎస్ పార్టీ ఉంది ఆ రోజున లో ఒక రాజ్య అప్పుడే మొలిసిన పార్టీ, అప్పుడే ఆ ఈ యొక్క ఉద్యమం పార్టీ అని చెప్పి అప్పటికి ఐదు సంవత్సరాలు సెకండ్ టర్మ్కి వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీకి ఒకటే ఎమ్మెల్యే టికెట్, ఒకటే అవకాశం ఇచ్చిన, ఒక ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చిన, పార్లమెంట్కి వచ్చిన నాలుగు వచ్చింది. ఈ రోజున అసలు ఆ పార్టీ కనుమరుగే పరిస్థితిలో ఉంది. తర్వాత జాతీయ పార్టీ అని congress party, అది కూడా పేరుకే జాతీయ పార్టీ కానీ మనందరూ తెలుసు కాంగ్రెస్ పార్టీకి ఈ రోజుకి ఈ రోజున మనం కూర్చున్న రోజున దేశం మొత్తం మీద ఎన్ని సీట్లు ఉన్నాయని మన అందరికీ తెలుసు.
అది కేవలం ఒక హిమాచల్ ప్రదేశ్లో, ఒక కర్ణాటకలో ఏ విధంగానైతే ఇక్కడ ఆరు గ్యారంటీలు, అక్కడ ఐదు గ్యారంటీలు, ఈ గ్యారంటీలు చెప్పి ఆ యొక్క షార్ట్ స్పాన్లో తర్వాత ఇందాక మన రాజేంద్ర గారు చెప్పారు మత్తత్వ పార్టీ అని, అది నాకు వస్తుంది. మీరు అంటగాగేది మత్తత్వ పార్టీలు అంటగారు, మీరు ఎంఐఎం మత్తత్వ పార్టీ, సెక్యులర్ పార్టీ, మరి తెలుసో తెలీదో. మరి ఎంఐఎం అనేది మతత్వ పార్టీ, మతపరమైన పార్టీ, ముస్లిం కోసం పుట్టిన పార్టీతో మీరు అంటగాగుతూ రెండు అదే వాళ్ళు చాలా తెలివిగలళ్ళు. ముస్లింల ఎంఐఎం యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహా అపర మేధావులు. ఎవడొస్తే వాడి పక్కన చేరుతుంటారు. మనటి దాకా మీ పక్కన ఉన్నారు, ఇక్కడ ఎక్కడున్నారు వాళ్ళు? మళ్ళా కాంగ్రెస్ వాళ్ళని తెచ్చుకుంది. అసలు మీరు చేస్తూ రాజకీయ మద్దతు రాజకీయాలు మీరు చేస్తూ మేము అంటగాగలే, వాళ్ళతో ఎప్పుడు చేతులు కలపలా.
కానీ వాసుదేవరావు గారు, మీరు చెప్పిన పాయింట్స్ ప్రకారం చూసుకుంటే బీజేపీ గతంలో ఎన్ని సీట్లు ఉండేవి, ఇప్పుడు ఏ స్థాయికి వచ్చింది?
లేతే
ఎన్డీఏ కూటమితో కూడా అవసరం లేకుండా సింగిల్ గా బీజేపీ మెజారిటీ సాధించే స్థాయికి ఎదిగామంటున్నారు. సో ఈ పది సంవత్సరాల నుంచి congress party బలం లేకపోయినా ఈసారి ఇండియా కూటమి ద్వారా గెలిచే అవకాశాలు లేవంటారా?
అమ్మ ఫస్ట్ అది ఇండియా కూటమి కాదమ్మా, అది ఇండి అలయన్స్. ఎందుకంటే అసలు ఈ దేశంలో కొన్ని చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే.
ఐఎన్డిఐఏ కాదంటారా?
అంటే అసలు ఈ చట్ట ఈ దేశంలో కొన్ని చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలను ఈ చట్ట కొన్ని చట్టాలు అంటే మెజారిటీ చట్టాలను చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. దాంట్లో అంటే వ్యాపార సంస్థలకు ఒక ట్రేడ్ మార్క్ అని యాక్ట్ ఉంటుంది. అంటే నేను రిలయన్స్ అని ఉందనుకోండి, రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, నేను రిలయన్స్ ప్లాస్టిక్ లిమిటెడ్ పెట్టడానికి లేదు. ఎందుకంటే ఆ రిలయన్స్ అనేది ఒక ట్రేడ్ మార్క్, ఒక వ్యాపార సంస్థ సంబంధించింది. దాని యొక్క ఆ పాపులారిటీ నేను ఎన్కాష్ చేసుకోకూడదు. అలాగే ఒక దేశం పేరు ఇది, ఇండియా అనే దేశం పేరు, దాన్ని చుక్కల కూటమి అనుకోవాలి. దాన్ని ఈ I N I dot N dot D dot I అని పెట్టి దాన్ని కూడా ప్రజల్ని ఒక పక్కదో పట్టి పేర్లు మార్చుకుంటూ టీఆర్ఎస్ ఎలా brs అయిందో వీళ్ళు యూపీఏ వన్, యూపీఏ టూ, ఇప్పుడు వచ్చి దాన్ని ఇండి అలయన్స్ అని రాసుకోవడం, చెప్పడం ఇండియా అని చెప్పి ప్రజలు గమనిస్తున్నారు. ఇటువంటి ఎందుకంటే ఇందాక కూడా మనం అనుకున్నాం, ఇంతకుముందు కూడా పెద్దలు ఎవరు చెప్పారు, వాళ్ళ ఆ ఈ యొక్క న్యాయ పాత్ర రిలీజ్ చేశారు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల పార్టీ అన్నట్టుగా.
అవును.
నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద రాజకీయ పార్టీ కాదు అది. అసలు భారతదేశం అప్పుడు ఇంకా స్వతంత్రం రాలేదు, అప్పుడే రాజకీయ పార్టీ పెట్టారు. అంటే దుర్మార్గం, స్వాతంత్ర ఉద్యమాన్ని కబ్జా చేసింది ఈ congress party. మరి మన తెలంగాణ ఉద్యమాన్ని కబ్జా చేసింది టిఆర్ఎస్ పార్టీ. ఇలా పేర్లు అంటే అంటే కష్టం ఒకటి పడితే దాన్ని ఇంకొకటి సొమ్ము చేసుకునే విధంగా ఈ రోజున ఆ పేర్లు పెట్టుకోవటం.
ఓకే, ఏదైనా కావచ్చు, మీరు అనుకున్న ఇండియా కూటమి కావచ్చు, లేదంటే వాళ్ళు చెప్తున్నటువంటి ఐఎన్డిఐఏ కూటమి కావచ్చు, అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవనుకోవచ్చా? ఎందుకంటే మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు పెరిగిపోయాయి, విపరీతంగా పెరిగిపోయాయి. గ్యాస్, డీజిల్, పెట్రోల్, నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఏ స్థాయికి చేరాయి. గతంలో ఒక సామాన్య సగటు వ్యక్తి, ఒక సగటు కుటుంబం బిలో పావర్టీ లైన్ కన్నా కింద ఉన్నవారు నెలకి ఒక ఐదు వేలు ఉంటే ఓకే గడిపేద్దాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు డబుల్ ఉన్నా పదివేలు ఉన్నప్పటికీ కూడా గడపలేని పరిస్థితి. బిలో పావర్టీ లైన్ కింద కాదు కదా, పైన వారు కూడా ఎక్కడ వచ్చే జీతాలతో నడవలేని పరిస్థితి, కుటుంబాన్ని నడపలేకపోతున్నారు.
అది
ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఈ సిచ్యువేషన్స్ ఇంకా దారుణంగా పడిపోయాయి, మీరు కూడా చూస్తూ ఉన్నారు. సో అంతటికి కారణం బీజేపీ అని చెప్తున్నారు ప్రతిపక్షాలు.
అసలు ముందు ఒక విషయం చెప్పాలమ్మా, అంటే మాట్లాడుకోవడానికి రాజకీయ నాయకులుగా మాట్లాడడం వేరు, చదువుకున్న వాళ్ళలాగా లేకపోతే ఒక ఆర్థిక వ్యవస్థలో ఎకనామిక్స్ తెలుసు. ఈరోజు ఇన్ఫ్లేషన్ అట్ the lowest అమ్మ. మీరు చెప్పే ఇన్ఫ్లేషన్ నా చిన్నప్పుడు ఆ, కందిపప్పు పది రూపాయలు ఉంది, ఈ రోజున వంద రూపాయలు ఏంటంటే కాదు కదా. ఈ రోజు నా చిన్నప్పుడు మా నాన్న మా నా మా నాన్నకు వచ్చే జీతం ఎంత, ఈ రోజు నాకు వచ్చే జీతం ఎంత, అది కామన్ మ్యాన్ ని తప్పుదో పట్టించడం తప్పితే. మరి అందుకే కదా ఇస్తున్నారు సిలిండర్ ఐదు ఐదు వందలకి ఇస్తా అంటున్నారు, ఇంకోటి రెండు వేల ఐదు వందలు మూడు ఇవన్నీ ఇస్తామని చెప్పి దానికి అది ఇస్తే సంతోషమే. ఆరు గ్యారంటీలు అమలుపరిచి అమలుపరిచి అని చెప్పుకుంటూ తన సొగానికి పైగా అమలుపరచకుండా మహాలక్ష్మి ఉన్న దాంట్లో మూడు గ్యారంటీలు పెట్టారు, దాంట్లో ఇచ్చింది ఒకటి. అసలు ఎన్ని రాశారమ్మా దీంట్లో? ఆరు గ్యారంటీలు వంద రోజులు చేస్తుంది. నేను నేను అనేది ఒక రోజు ఫస్ట్ రోజు అడగట్లే మేము, వంద రోజులు అయిపోయింది, నూట ఇరవై రోజులు అయిపోయింది, వంద రోజుల్లో మీరు చేస్తానని మీరు చేశారా? అవి చేయకుండా మీరు ఇదే కళ్ళబొల్లి మాటలు చెప్తూనే కర్ణాటకలో వచ్చారు. ఆ వేవ్ వేవ్ ఇటు వచ్చేసరికల్లా అదే టైం ఇక్కడ ఎలక్షన్ వచ్చింది, ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా కూడా ఆలోచించి ఓటు వేసే పరిస్థితి ఉంది. ఈ రోజు వరకు రైతు బీమాను, రైతు భరోసా దాని డబ్బులు ఇవ్వలేదు.
ఓకే, రైతు రుణమాఫీ.
తర్వాత వ్యవసాయ కూలీలు అన్నారు, దానిది లేదు. తర్వాత కౌలు రైతులు అన్నారు, దానికి సంబంధించింది ఏం లేదు. మరి యువకులకి అన్నారు లేదు. ప్రతి స్కూల్లో ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, ఏది వంద రోజుల్లోనే అది ఆరు గ్యారెంటీ లేదు, కనీసం పునాది వేసిన పాపాన్ని పోలే. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, మా కొత్తగూడెం ఖమ్మం దగ్గర కొత్తగూడెం దగ్గరకు వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చి దాన్ని శంకుస్థాపన చేసి అది కూడా గ్యారెంటీ అమలైపోయినట్టేనంట. అట్లా అంటే మా మా kcr గారు ఐదు లక్షలు ఐదు లక్షల తొంభై ఏళ్ళు ఇల్లు కడతామని చెప్పి శంకుస్థాపన చిన్న చిన్నప్పుడు చేశారు, ఇంకా అది కూడా అమలు పరిచినట్టే కదా. ఆ ఇంతవరకు కౌలు రైతులు ఎవరో తెలియదు, ఇంతవరకు ఎవరు వ్యవసాయ కూలీలో తెలియదు, అందరికి ఇస్తాం.
కానీ ఇల్లు కట్టాలంటే మనం కూడా కొంచెం వాసుదేవరావు గారు ఒక కన్స్ట్రక్షన్ చేయాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది, ఎన్ని నెలలు టైం పడుతుంది అనేది మనకు అందరికీ తెలిసిందే.
మరి వాళ్ళేగా చెప్పిందమ్మా. నేను